జాతీయ విద్యార్థి దినోత్సవం పొదలకూరు. జాతీయ విద్యార్థి దినోత్సవం సందర్భంగా పొదలకూరు పట్టణంలోని జూలై 9న విద్యార్థులు పాల్గొని గేట్ సెంటర్ నుంచి బస్టాండ్, పెట్రోల్ బంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. సమీర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నెల్లూరు నగర సహకారదర్శి. ఈరోజు ఏబీవీపీ 1949 జూలై 9న డాక్టర్ ఓం ప్రకాష్ ఆయన ఐదు మందితో కలిసి 1949లో స్థాపించారు. ఈ రోజు 76వ సంవత్సరం ఏబీవీపీ ఘనంగా జరుపుకుంటూ ఉంది. అలాగే July 6 plantation day, July 7 medical camp, July 8 blood camp, July 9 pre camp కాగడాల rally, అలాగే చాలా కార్యక్రమాలలో ఏబీవీపీ పాల్గొన్నారు. నిరంతరం దేశం కోసం, విద్యార్థుల కోసం పోరాటం చేస్తామన్నారు. విజ్ఞాన్ college students, Kakatiya college students ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Students power! Nation power! Students power! Nation power! పల్లె పల్లెకేగుదాం, ప్రజా సేవ చేయుదాం. పల్లె పల్లెకేగుదాం, ప్రజా సేవ చేయుదాం. జ్ఞానశీల ఏకత, పరిషత్ ప్రత్యేకత. జ్ఞానశీల ఏకత, పరిషత్ ప్రత్యేకత. మాతరం నితరం. నేషనల్ స్టూడెంట్స్ డేని ఈ విధంగా. సమీర్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నెల్లూరు నగర్ సహాయక కార్యదర్శి. ఈరోజు ఏబీవీపీ మీ అందరికీ తెలిసిందే, 1949 జూలై 9న డాక్టర్ ఓం ప్రకాష్ జీ బాలే అని ఆయన ఐదు మందితో ఈ ఏబీవీపీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా 1979, 79, 1949లో స్థాపించిన ఏబీవీపీని ఈనాటికి ఐదు మంది కోట్ల మంది అయ్యారు. అదేవిధంగా 76 సంవత్సరాలు, ఈ 76వ వార్షికోత్సవాన్ని ఏబీవీపీ ఘనంగా జరుపుకుంటుంది. జూలై 9న కాకుండా జూలై 6 నుంచి కార్యక్రమాలు చేస్తుంది. జూలై 6 ప్లాంటేషన్ డే, జూలై 7 medical camp, July 9 free eye camp, July 8 blood camp, అలాగే కాగడాల ర్యాలీ, ఇలాగా చాలా చాలా కార్యక్రమాలతో ఏబీవీపీ కార్యక్రమం చేస్తుంది. ఏబీవీపీ అదేవిధంగా ఈ నేషనల్ స్టూడెంట్ అన్నారు కదా, National Students Day ABVP National Students Day కాకుండా ఏబీవీపీ దేశం కోసం కానీ పోరాడుతుంది. దేశం కోసం నిరంతరం ఏబీవీపీ దేశం కోసం, విద్యార్థుల కోసం పోరాడుతూనే ఉంటుంది. ఏబీ.